దేవునికి మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ ప్రభు పేరట వందనములు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని వాక్యాన్ని మనము ధ్యానం చేసుకుంటూ వస్తూ ఉన్నాం. ఏడవ ముద్ర విప్పినప్పుడు ఏడుగురు దేవదూతలు కనిపించినట్టుగా ఏడు బూరలు ఊదడం ప్రారంభించమన్నట్టుగా మనము చూస్తూ ఉన్నాం. అందులో అరగంట సేపు నిశ్శబ్దంగా ఉండడం పరలోకం. ఆ తర్వాత పరిశుద్ధుల ప్రార్థనల గురించి మనము చూడగలిగినాం, అందులోని మాటలు మనం తెలుసుకోగలిగినాం. ఈ దినమున 7 బూర్ల గురించి మనము ఆలోచన చేద్దాం. మొదటిగా చూడండి, 8వ అధ్యాయమే, ప్రకటన గ్రంథం 8వ అధ్యాయము 6-7 వచనాలు చదువుకుందాం. 6-7 వచనాలు. అంతటా 7 బూరలు పట్టుకొని ఉన్న ఆ ఏడుగురు దూతలు ఊదుటకు సిద్ధపడిరి.
మొదటి దూత బూర ఊదినప్పుడు రక్తముతో
మొదటి దూత బూర ఊదినప్పుడు రక్తముతో మిళితమైన వడగండ్లును అగ్నియు పుట్టెను, భూమిపైన పడవేయబడెను.
మిళితమైన వడగండ్లను అగ్నియు భూమిపైన పడవేయబడెను. అందువలన భూమిలో మూడవ భాగము
అందువలన భూమిలో మూడవ భాగము కాలిపోయెను, చెట్లలో మూడవ భాగమును కాలిపోయెను, పచ్చగడ్డి అంతయు కాలిపోయెను అని దేవుని వాక్యం చెబుతోంది.
చెట్లలో మూడవ భాగము, పచ్చగడ్డంతయు.
ప్రభు సహాయం కోసమై ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడైన దేవ, నీ పాదములకు నాయన వందనాలు, కృతజ్ఞతాస్తుతి స్తోత్రములు చెల్లించుచు ఉన్నాం. ఈ దినము కూడా నీ సన్నిధి మాకు ఇచ్చినందుకై స్తోత్రం. కూడి వచ్చిన వారిని పేరు పేరున దీవించి ఆశీర్వదించండి, బలపరచండి, కాపాడండి. మైకు ద్వారా వింటున్న వారు, యూట్యూబ్ ద్వారా వింటున్న వారికి మేలు క్షేమం దయచేయమని, ఈ దినదాసుని మరుగుపరిచి మీరు మాట్లాడమని యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. బైబిల్లో రాయబడిన మాట ప్రకారంగా మనము ఆలోచన చేయగా ఏడవ దూత లేదా మొదటి దూత బూర ఊదినప్పుడు అనే మాట ఉంది. మొదటి దూత బూర ఊదినప్పుడు రక్తముతో మిళితమైన వడగండ్లను అగ్నియు పుట్టి భూమిపైన పడవేయబడెను అన్నమాట ఉంది. రక్తముతో మిళితమైన వడగండ్లు, అగ్నియు అన్నమాట. అగ్ని అనేది మంట లేదా అది కాల్చివేస్తూ ఉంది. అది వట్టిదనం చూడదు, పచ్చిదనం చూడదు. అగ్ని కింద ఏది తట్టుకోదు. అది దేవుని వాక్యం చెబుతున్నమాట. అందుని బట్టి మొదటి 4 బూరల తీర్పులు మొదలైనవి అన్నది దేవుని వాక్యం చెబుతూ ఉంది. భూమి పచ్చదనములో మూడింట ఒక వంతు అగ్నితో, అగ్ని వడగండ్లు మూలంగా ధ్వంసమైనవి అనే మాట కనిపిస్తుంది. ఇక సముద్రములో, నదులలో మూడింట ఒక వంతు భంగం, కలుషితమైపోయినట్టుగా దేవుని వాక్యం చెబుతూ ఉంది. ఆ తర్వాత ఆకాశాలు, సూర్యచంద్ర నక్షత్రాలు దివారాత్రుల్లో మూడింట ఒక వంతు చీకటైపోయాను అని దేవుని వాక్యం చెబుతూ ఉంది. 7 నుంచి 13 వరకు ఇవన్నీ కూడా మనకు కనిపిస్తాయి. కాబట్టి ఈ తీర్పులు మనుషులపై కూడా ప్రభావము చూపుతాయి అన్నది జ్ఞాపకం చేసుకోవాలా. అనేక మంది మరణిస్తారు, అనేక మంది చనిపోతారు. ఈ తీర్పులు ప్రపంచంలో మూడింట ఒక వంతు భాగానికి పరిమితం. ఎందుకంటే దీని ఉద్దేశం కొంతవరకు మనుషులను హెచ్చరించి వారిని పశ్చాత్తాపపడేలా చేయటమే. అనేకులు పశ్చాత్తాపడాలి, మారు మనసు పొందాలి, రక్షించబడాలి, దేవుని వైపు తిరగాలి, ఆ నిత్య నరకం తప్పించుకోవాలి, పరలోకంలో ప్రవేశించాలన్నటువంటిది ఆయన ఉద్దేశం. అంతేగాని ఏదో బెదిరించి భయపెట్టి ఆయన విశ్వాసం ఉంచాలని కానే కాదు అనేది దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. 9వ అధ్యాయం చూడండి ఒకసారి, 20, 21 వచనం. 9వ అధ్యాయము 20, 21 వచనం రాయబడిన మాట ప్రకారం ఆలోచన చేస్తే, ఈ దెబ్బల చేత చావక మిగిలిన జనులు దయ్యములను చూడను, వినను, నడవను శక్తి లేనివై బంగారు, వెండి, కంచు, రాయి కర్రలతో చేయబడిన తమ హస్తకృత్యములైన విగ్రహములను పూజింపకుండా విడిచిపెట్టునట్లు మారు మనసు పొందలేదు.
నడవని శక్తి లేని బంగారు కర్రలతో చేయబడిన తమ హస్తకృతములైన విడిచిపెట్టినట్లు మారు మనసు పొందలేదు.
మరియు తాము చేయుచున్న నరహత్యలను, మాయమంత్రములను,
తాము చేయుచున్న మాయమంత్రములను చేయకుండునట్లు
జారస్వరత్వములను చేయకుండానట్లు వారు మారు మనసు పొందిన వారు కారు అనే మాట.
మారు
ఇన్ని జరిగినా, ఇంత జరుగుతున్నప్పుడు కూడా వారు మారు మనసు పొందిన వారు కాదంట, వారు విగ్రహాలను విడిచిపెట్టిన వారు కాదంట. దేవుని వాక్యం చెబుతుంది, ఈ దెబ్బల చేత చావక మిగిలిన జనం. మనం చదువుకున్నాం, మనం చెప్పుకున్నాం ఇంతకుముందు ఒకసారి. ఏంటంటే దేవుని వాక్యం చెప్తున్నట్టుగా మరి అనేక మంది మరణించినారు కదా, అనేక మంది చనిపోయినారు, ఒక ఇంటి భాగం చనిపోయినారు. వాళ్ళు మారు మనసు పొందడానికే, పశ్చాత్తాపడ్డానికే దేవుడు ఆ విధంగా చేశాడు. కానీ వీరిని చూసినప్పుడు వీళ్ళు ఇంకా విడిచిపెట్టలే. ఏం విడిచిపెట్టలేదంట? దయ్యములను చూడను, వినను, నడవను శక్తి లేనివై బంగారు వెండి కంచు రాయి కర్రలతో చేయబడిన ప్రతిమ హస్తకృత్యములైన విగ్రహములను పూజింపకుండా విడిచిపెట్టినట్లు మారు మనసు పొందలేదు. ఇంకా విడిచిపెట్టలే, ఇంకా పూజలు చేస్తున్నారు. బంగారు వెండి కర్ర రాళ్లకు పూజ చేస్తూనే ఉన్నారు, విడిచిపెట్టలేదు. మారు మనసు పొందుతారేమో అని చూశాడు, కానీ మారు మనసు పొందలేదు. వాక్యం చెబుతూ ఉంది, తాము చేయుచున్న నరహత్యలను, మాయమంత్రములను, జారచోరత్వములను చేయకున్నట్లు వారు మారు మనసు పొందిన వారు కారు. మారు మనసు పొందిన వారు కారు. అంత్య దినాల్లో మాయమంత్రాలు భారీ ఎత్తున మహాశక్తులకు ముందు మహాశ్రమల కాలములోను తిరిగి ఉనికిలేకి వస్తాయి అన్నమాట ఉంది. అప్పుడు ఇంకా ఉనికిలోకి వస్తాయంట. అప్పుడే ఇంకా ఎక్కువ విగ్రహారాధన జరుగుతుందని దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. 18వ అధ్యాయం 23వ వచనంలో, 21వ అధ్యాయం 8వ వచనములో, 22వ అధ్యాయం 15వ వచనంలో, మొదటి తిమోతి పత్రిక 4వ అధ్యాయం మొదటి వచనంలో రాయబడిన మాట మంత్ర విద్య అనేది ఉంది. అంటే చనిపోయిన వారితో మాట్లాడటం, చనిపోయిన వారితో మాట్లాడటం, మానవతీత శక్తులు, అసహజమైనటువంటి శక్తులు లేక దురాత్మ శక్తులు మనుషులను ప్రభావితం చేయడానికి అదుపులోనికి వస్తాయి, తీసుకొస్తారన్నమాట ఉంది. సోదరి సోదరులారా, మారు మనసు పొందిన వారు కాదు. ఇంత నష్టం జరిగినా మారు మనసు పొందిన వారు కాదు. భయం లేని జీవితం అనేది మనకు అర్థమవుతూ ఉంది.
రండి, ఇది మొదటి బూర ఊదినప్పుడు అనే సంగతి జ్ఞాపకం చేద్దాం. వచనం 8 వచనం రాయబడింది. రెండవ దూత బూర ఊదినప్పుడు అగ్ని చేత మండుచున్న పెద్ద కొండ వంటిది ఒకటి సముద్రములో పడవేయబడెను. అందువలన సముద్రములో మూడవ భాగము రక్తమాయెను. సముద్రములోని ప్రాణులు గల జంతువులలో మూడవ భాగము చచ్చెను, పడవలలో మూడవ భాగము నాశనమాయెను అన్న మాట ఉంది.
ఓడలో మూడవ భాగం నాశనం.
ఇది రెండవ దూత బూర ఊదినప్పుడు. రెండవ దూత బూర ఊదినప్పుడు ఏం జరిగిందంట? అగ్ని చేత మండుచున్న పెద్ద కొండ వంటిది ఒకటి సముద్రములో వేయబడిందంట. సముద్రములో వేయబడిందంట. మండుచున్న కొండ, ఇది మండుచున్న మహా ఉల్కశిలాయి ఉండవచ్చును అన్నాడు. ఇది సముద్రంలో పడి సముద్ర జీవులలో మూడింట ఒక వంతు చనిపోయి అలా ఓడలు ధ్వంసమైనట్టుగా దేవుని వాక్యం మనకు చెప్తూ ఉంది. 11వ వచనం మనం చూడగా ఇలా దేవుని వాక్యం మనం చూస్తాం. కాబట్టి ఈ రెండవ బూర ఊదినప్పుడు ఇది జరిగిందన్న సంగతి జ్ఞాపకం చేసుకోవచ్చు. సముద్ర జీవులలో మూడింట ఒక వంతు చనిపోయినాయి, చాలా ఓడలు ధ్వంసమైపోయిన సంగతి మనకు ఈ వచనము జ్ఞాపకం తీసుకొని వస్తూ ఉంది. ఇక రండి, 10వ వచనము 11వ వచనం కూడా చదువుకుందాం. మూడవ దూత బూర ఊదినప్పుడు దివిటి వలె మండుచున్న ఒక పెద్ద నక్షత్రము ఆకాశం నుండి రాలి నదుల మూడవ భాగం మీదను నీటి బుగ్గల మీదను పడెను.
దివిటి వలె మండుచున్న ఒక పెద్ద నక్షత్రం ఆకాశం నుండి నీటి బుగ్గల మీద పడెను. ఆ నక్షత్రం మాసిపత్రి పేరు.
ఆ నక్షత్రమునకు మాసిపత్రి అని పేరు.
అందువలన నీళ్ళలో మూడవ భాగం
అందువలన నీళ్ళలో మూడవ భాగము మాసిపత్రి ఆయను.
నీళ్లు చేదైపోయినందున
నీళ్లు చేదైపోయినందున వాటి వలన మనుషులలో అనేకులు చచ్చిరి.
చచ్చి.
మూడవ దూత బూర ఊదినప్పుడు అన్న మాట ఉంది. ఒకటి వడగండ్ల అగ్ని రక్తం మొదటి బూర ఊదినప్పుడు, రెండవది సముద్రం రక్తంగా మారటం, మూడవదిగా నీటి కాలుష్యం. నీటి కాలుష్యం. నీరేమైపోయినాయంటే చేదైపోయినాయి. మారా నీరు చేదైపోయినప్పుడు ఇశ్రాయేలు తాగలేకపోయినారు.
అదేవిధంగా దేవుని వాక్యం చెబుతున్న మాట, ఆ నక్షత్రమునకు మాసిపత్రి అని పేరంట. అందువల్ల నీళ్లలో మూడవ భాగము మాసిపత్రి ఆయను. అంటే నీళ్ళు చేదైపోయినవు. వాటి వలన మనుషులలో అనేకులు చచ్చిపోయినారు, అనేకులు చనిపోయినారు. పిట్టెలుగా రాలినట్టు రాలినారు. కరోనా కాలంలో ఏ విధంగా చనిపోయినట్టు చనిపోయినారు అంతే, పూడ్చడానికి వీలు లేదు, కాల్చి పారేశారు అంతే శవాలన్నీ కూడా. ఆ విధంగా ఈ చేద నీరు దాగి అనేకులు చచ్చిపోయారు, చనిపోయినారు. అందుని బట్టి మాసిపత్రి ఇదొక చేదు, ఇదొక చేదు మొక్క అని వాక్యం చెబుతుంది. ఇదొక చేదు మొక్క, తిక్కబంగి చేదు ఉంటుంది, యాప చెట్టు చేదు ఉంటుంది, చేదు మొక్కలు చాలా ఉన్నాయి. అందులో కొన్ని మెడిసిన్కి పనికొచ్చినాయి, కొన్ని తినడం వల్ల చనిపోయిన వారు ఉన్నారు. ఇది గుర్తుంచుకుందాం. ఇది దేవుని తీర్పుకు మానవ దుఃఖానికి గుర్తు అన్న మాట కనిపిస్తుంది. ఇది దేవుని తీర్పుకు మానవ దుఃఖానికి ఇది గుర్తు. ఏమిటో బైబిల్లో చూద్దాం చూడండి. నేను మీకు కొన్ని వచనాలు చూపిస్తాను. ద్వితీయోపదేశ కాండము 29వ అధ్యాయము 18వ వచనం చదవాలి. ద్వితీయోపదేశ కాండము 29వ అధ్యాయము 18వ వచనం. బైబిల్ చెప్తున్న మాట ఆలోచన చేద్దాం.
ఆ జనముల దేవతలను పూజించుటకు మన దేవుడైన యెహోవా యొద్ద నుండి తొలగు హృదయము గల పురుషుడే గాని, స్త్రీయే గాని, కుటుంబమే గాని, గోత్రమే గాని నేడు మీలో ఉండకున్నట్లు
పూజించుటకు స్త్రీయే కానీ కుటుంబమే కానీ గోత్రమే కానీ నేడు మీలో ఉండకున్నట్లు మరణకరమైన
మరణకరమైన దుష్కృత్యం అట్టి మూలమైనది మీలో ఉండకుండా
అట్టి మూలమైనది మీలో ఉండకున్నట్లు నేను ఈ నిబంధన మీతో చేయుచు ఉన్నాను అనే మాట కనిపిస్తూ ఉంది.
ఈ నిబంధన.
దేవుని వాక్యంలో మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఆ జనుల దేవతలను పూజించుటకు మన దేవుడైన యెహోవా యొద్ద నుండి తొలగు హృదయము గల మనుషుడే గాని స్త్రీయే గాని కుటుంబమే గాని గోత్రమే గాని నేడు మీలో ఉండకుండునట్లు అనే మాట ఉంది. ఉండకుండునట్లు. ఎవరైతే విగ్రహారాధన చేస్తారో, ఎవరైతే ఇతర దేవతలకు పూజ చేస్తారో వారిని ఉండకుండానట్లుగా ఏం చేస్తాడు ఆయన? మరణకరమైన దుష్కర్త్వమునకు అట్టి మూలమైంది మీలో ఉండకున్నట్లు నేడు ఈ నిబంధన మీతో చేస్తూ ఉన్నాను అని అన్నాడు. ఏ నిబంధన చేసినాడంట ఆయన? అట్టి పనులను చేయువాడు ఈ శాపవాక్యములను వినినప్పుడు మద్యము చేత దప్పి తీర్చుకున్న వల్లని నేను నా హృదయ కాఠిన్యమును నడుచుచుండినను నాకు క్షేమము కలగనని అనే మాట కనిపిస్తుంది. అందును బట్టి దేవుని వాక్యం చెప్తున్న మాట ప్రకారంగా మనము ఆలోచన చేయగా ఇవి దేవుని తీర్పులకు మానవ దుఃఖానికి గుర్తు అనే మాట కనిపిస్తూ ఉంది. దేవుని తీర్పు మానవుని యొక్క దుఃఖం, ఏడుపు, కన్నీళ్లు ఇందులో మనకు కనిపిస్తాయి. మరో మాట ఆలోచన చేస్తే ఇలా ఉంది బైబిల్లో, సామెతల గ్రంథం 5వ అధ్యాయం 4వ వచనం చూడండి ఒకసారి. సామెతల గ్రంథం 5వ అధ్యాయం 4వ వచనం.
దాని వలన కలుగు ఫలము
దాని వలన కలుగు ఫలము ఎంత చేదంట?
ముసిరి పండంత చేదు,
ముసిని పండంత చేదంట.
అది రెండంచుల గల కత్తి అంత పదును కలదు.
దేవుని వాక్యం చెప్తున్న మాట మనం ఆలోచన చేయగా ఇలాగా బైబిల్లో మనం చూస్తూ ఉన్నాం. దాని వలన కలుగు ఫలం ముసిని పండంత చేదు, అది రెండంచులు గల కత్తి అంత పదును గలది. ఏది? దేని గురించి చెప్పాడు ఈ మాట అంటే వాక్యం చెబుతుంది జారత్వం గురించిన హెచ్చరికలు ఒక తల్లి తన కుమారుడితో చెప్పినటువంటి మాటలు ఇందులో మనకు కనిపిస్తాయి. నా కుమారుడా, నా జ్ఞానోపదేశం ఆలకింపుము, వివేకము గల నా బోధకు చెవి ఎగ్గుమన్నాడు మొదటి వచనంలో. నీవు బుద్ధి కలిగి నడుచుకుందువు, తెలివిని బట్టి నీ పెదవులు మాట్లాడును. జార స్త్రీ పెదవుల నుండి కారు తేనె కారును, దాని నోటి మాటలు తేనె కంటే నునుపైనవి అన్న మాట కనిపిస్తుంది. అందును బట్టి జాగ్రత్త, దానివల్ల కలుగు ఫలము ముసిని పన్నంత చేదు, అది రెండంచుల ఖడ్గం, లోపల ఖడ్గం ఉంది, పైనేమో తేనె రాసి ఉంది. ఆ తేనె నాకినప్పుడు లోపలున్న పదును వలన నాలుక తెగుతూ ఉంది. అందుకే జాగ్రత్త కుమారుడా, జాగ్రత్త అని దేవుని వాక్యం గుర్తు చేస్తుంది. అందును బట్టి జారా స్త్రీ పెదవుల నుండి తేనె కారును, దాని నోటి మాటలు నూనె కంటే నునుపై ఉంటాయి అనే మాట జాగ్రత్తగా వాక్యం చెబుతుంది. గమనించేవారిగా ఉండాలని గుర్తు చేస్తూ ఉన్నాను. ఇక దేవుని వాక్యంలో మనం చూస్తే యిర్మీయా గ్రంథం 9వ అధ్యాయము 15వ వచనం కూడా చూద్దాం. యిర్మీయా గ్రంథం 9వ అధ్యాయము 15వ వచనం కూడా మనం చూడగా ఇలాగ దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది.
సైన్యములకు అధిపతియు
సైన్యములకు అధిపతియు
ఇశ్రాయేలీయుల దేవుడునగు ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నేను ఈ ప్రజలకు
ఇలాగూ సెలవిస్తూ ఉన్నాడు, నేను ఈ ప్రజలకు చేదు కూరలు తినిపింతును, విషజలము త్రాగింతును అన్నాడు.
చేదుకూరలు తినిపింతును,
సెలవిచ్చింది ఎవరు? సైన్యములకు అధిపతియు ఇశ్రాయేలు దేవుడునకు యెహోవా ఇలాగు సెలవిస్తున్నాడు. ఏం సెలవిచ్చాడంటే, నేను ఈ ప్రజలకు చేదు కూరలు తినిపింతును, విషజలము త్రాగింతును అన్నాడు. చేదు కూరలు తినిపింతును, విషజలము తాగిస్తాను. దైవజనుడా, కుండల విషముంది అన్నారు ఎలీషా కాలంలో. కుండల విషం, చేదు, అవునా? చేదు కూరలు తినిపిస్తాడంట, విషజలం. నేటి దినాలు మనం విషజలమే తాగుతూ ఉన్నాం. మంచినీరు మనం తాగడం లేదు, స్వచ్ఛమైన నీరు మనం తాగడం లేదు. నీళ్ళు ఫిల్టర్ అవుతున్నాయి, దాని అంతా మందే, కెమికల్ కాబట్టి. మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు, అనేక మంది చనిపోతున్నారు. దేవుడు ఒక దినాన చేసే కార్యక్రమం ఉంటుందన్నమాట. చేదు కూరలు తినిపిస్తాడు, విషజలము త్రాగిస్తాడు. ఆ తర్వాత రాయబడిన మాట చూడండి, 16వ వచనంలో ఇలా రాయబడింది, తామైనను తమ పితరులైనను ఎరగని జనుల లోనికి వారిని చెదరగొట్టుదును, వారి నిర్మూలము చేయి వరకు వారి వెంబడి ఖడ్గమును పంపుదును అన్నాడు. వారి నిర్మూలన చేసేంత వరకు కూడా వారి వెంటనే ఖడ్గాన్ని పంపిస్తానన్నాడు. నిర్మూలము చేసేంత వరకు ఆయన ఖడ్గాన్ని పంపిస్తాడంట. ఎంత భయంకరం! జరగబోయేటువంటి దినాలు, రాబోయే దినాలు ఎంత భయంకరంగా ఉంటున్నాయో దేవుని వాక్యం మనకు స్పష్టంగా చెప్తూ ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలని మనవి చేస్తున్నాను. ఈ మూడో బూర ఊదినప్పుడు మరొక సంగతి చూడండి, వాక్యం చెబుతుంది. ఆమోసు గ్రంథం 5వ అధ్యాయము 7వ వచనం. ఆమోసు గ్రంథం 5వ అధ్యాయం 7వ వచనం కూడా చూడాలి. అక్కడ ఉడక కొన్ని మాటలు మనము ఆలోచన చేద్దాం. 5వ అధ్యాయం 7వ వచనంలో
న్యాయమును
దేవుని వాక్యం చెప్తున్న మాట, న్యాయమును అన్యాయమునకు మార్చి నీతిని నేలను పడవేయవారులారా, ఆయన ఆయన సప్తఋషి నక్షత్రములను,
అన్యాయమును మార్చి నీతిని నేలను పడవేయవారు. ఆయన సప్తఋషి నక్షత్రములను, సప్తఋషి నక్షత్రములను, మృగశీర్ష నక్షత్రములను
మృగవృక్షి నక్షత్రములను సృష్టించినవాడు, కారు చీకటిని ఉదయముగా మార్చువాడు, పగటిని రాత్రి చీకటి వలె మార్చివేయువాడు, సముద్ర జలములను పిలిచి వాటిని భూమి మీద పొర్లి పారజేయవాడు అనే మాట కనిపిస్తుంది.
సృష్టించినవాడు, కారు చీకటిని పగటిని రాత్రి మార్చే సముద్ర జలములను విడిచి వాటిని పారజేయవాడు.
ఆయన పేరు యెహోవా.
ఆయన పేరు యెహోవా. బలాఢ్యుల మీదకి ఆయన నాశనము తెప్పింపగా దుర్మార్గులు పాడగుదురు అని దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. ఆయన పేరు యెహోవా. యెహోవాని ఇవన్నీ కూడా రప్పిస్తాడనే మాట కనిపిస్తూ ఉంది. అందుకోసమే జాగ్రత్తగా ఉండండి, మేలుకోండి, పశ్చాత్తాపడండి, మారు మనసు పొందండి, ప్రభుని తెలుసుకోండి, ఆయన రాజ్యానికి వారసులు కండి అని వాక్యంలో వ్రాయబడింది. ఈ సంగతులు ప్రతి ఒక్కరు కూడా గుర్తుంచుకోవాలని ప్రేమతో నేను మీకు గుర్తు చేస్తూ ఉన్నాను. ఇప్పటికీ మనము మూడు బూరల గురించి మనం విన్నాం. ఒకటవదిగా వడగండ్లు, అగ్ని, రక్తం. రెండవ బూర ఊదినప్పుడు సముద్రం రక్తంగా మారడం. మూడవ బూర ఊదినప్పుడు నీటి కాలుష్యం మనకు కనిపిస్తూ ఉంది. జాగ్రత్తగా విన్నారు కాబట్టి మేల్కొండి, రక్షణ మారు మనసు పొంది, పాపక్షమాపణ పొంది, మారు మనసు పొంది ప్రభు వైపు తిరగవలసిందిగా జ్ఞాపకం చేస్తున్నాను. మిగతా నాలుగు బూరల గురించి మనం ఆలోచన చేద్దాం. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమగల తండ్రి, మీకు స్తోత్రము, స్తుతులు చెల్లిస్తున్నాం. చెప్పబడిన వాక్యం దీవించి ఆశీర్వదించి ఫలింపజేయ తండ్రి జ్ఞాపకం చేసుకోండి. ఈ బూరల తీర్పు ఎంత భయంకరంగా ఉంటుందో మీరు మాకు జ్ఞాపకం చేస్తూ వచ్చినందుకు ఈ స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాం. ఇంకా వినబోయే మాటలు కూడా మీరు మాకు వినిపింపజేయండి. మేము విని మేలుక్షేమం పొంది నీ రాజ్యంలో భాగ్యం దయచేసి కాపాడుమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున తండ్రి ప్రేమ, మన ప్రభువైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఇప్పుడెల్లప్పుడు సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.